INQUILABTV prime time news కి స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో సోమవారం సెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన గృహజ్యోతి పథకం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించిన అనంతరం ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ పేద ప్రజల కళ్లలో ఆనందం చూడడమే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేస్తామని అన్నారు. ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి రాగానే పేద ప్రజల సంక్షేమం కోసం ఇప్పటికే పలు గ్యారెంటీలను అమలు చేశామని అన్నారు. ఎన్నికల్లో గెలిచిన రెండు రోజుల్లోనే మహిళా తల్లులకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ఆరోగ్యశ్రీ పరిమితిని పది లక్షలకు పెంచామన్నారు. ఈ కార్యక్రమంలో సెస్ చైర్మన్, జిల్లా పరిషత్ చైర్మన్ తదితరులు పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో పెండింగ్ పనుల ఆమోదాలు కానీ రాబో రోజుల్లో ఈ జిల్లాలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమానికి ఏమైనా కావాలనుకుంటే తీసుకొని పోవడానికి వారి పర్యటన ఉపయోగపడుతుంది చెప్పిన భావన సందర్భంగా వ్యక్తం చేస్తూ ఏ ఏ అంశాలు మా దృష్టిలోనే మేము ఇప్పటికే చెప్పినాం. ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సిరిసిల్ల పట్టణ ప్రముఖులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వేదిక మీద పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ జిల్లాకు ఇదైతే ఇంకా బాగుంటుందనేది ఏదైనా కార్యక్రమం ఉంటే మా దృష్టికి తీసుకోరండి, తప్పనిసరిగా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొని పోయి వెళ్ళి ఆ కార్యక్రమాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకుపోవడం కోసం ప్రయత్నం చేస్తామన్నమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ అనేక వేదికల మీద కూడా మేము చెప్పడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అభివృద్ధి అనేది తీసుకొని పోతామన్నమాట. ఆ మాట కట్టుబడి ఉన్న మాట ఉన్నామనే మాట కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరోసారి ఈరోజు గృహజ్యోతికి సంబంధించినటువంటి మరో చక్కటి కార్యక్రమాన్ని, ఏదో పేదలకు వరం లాంటిది, పేదల కళ్ళల్లో ఆనందం నింపేటువంటి ఒక కార్యక్రమాన్ని ఈరోజు జిల్లా కేంద్రంలో అనుకోవడం రేవంత్ రెడ్డి గారు ఆలోచించే క్రమంలో ఇది మరి ఏదైతే జరిగిందో ఈ సందర్భంగా సిరిసిల్ల జిల్లా అవసరాలకు సంబంధించినటువంటి పేద శుభాకాంక్షలు నుంచి నుంచి కాల్చుకుని ఇల్లు కట్టడం అవసరం తెలియజేస్తూ రాబో ఇంకా మెరుగైనటువంటి కార్యక్రమాల్ని, ఇటువంటి హామీల్ని అమలు చేస్తూ ముందుకు ప్రతి నియోజకవర్గం ఇచ్చేటువంటి రైతుల రుణమాఫీ కూడా అది కూడా రావడానికి ఈ ప్రభుత్వం చెప్పేటువంటి కార్యక్రమం రావడానికి అవకాశం వేదిక గారు కూడా చేస్తూ మరో సెస్ గారికి, చైర్మన్ గారికి, ఎండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.